మనందరం కలిసి ఒక మనిషికి ఒక అంశం మీద ప్రార్థన చేసుకుందాం అని తెలియపరచం కనుక అనుకున్నట్టుగానే మరి రాత్రి నుంచి మనం ప్రారంభిద్దాం. అయితే ఈరోజు మనం మన చర్చిలో ప్రార్థనా విషయం గురించి మాట్లాడుతున్నాం కనుక మరి మనందరం కూడా ఈరోజు ప్రార్థన ప్రాముఖ్యత ఏంటి అని కొన్ని విషయాలు నేను చెప్పాలనుకున్నాను. టైం 9:30, 9:20 కావస్తుంది. కరెక్ట్గా ఒక 20 నిమిషాల్లో ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. మన ప్రసంగ అంశం ఏమిటంటే ప్రార్థన ప్రాముఖ్యత ఏంటి, అసలు ఈ ప్రార్థనలో మనము ఏం నేర్చుకోవచ్చు అంటే కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిగా ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యం. ఏంటండి? ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినమాట. మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనం.
నలువది దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
ఆయన ఆకలి కొనగా.
ఆయన ఆకలి కొనగా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తావనయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నైనా ఈ రాత్రిగా సమయంలో నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకు నా నోటికి నోరండి, నాతోను మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన అంశం ఏమని చెప్పనండి?
ఆహారం కంటే
ప్రార్థన ప్రాముఖ్యత అన్నాను. ఇది అంశము. ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యమైనది మొదటి మాట. ప్రార్థన ప్రాముఖ్యత ఏంటంటే అక్కడ యేసు ప్రభు వారు చూడండి, అపవాది చేత శోధించబడ్డకు ఆత్మ వలన అరణ్యముకు కొనుపోబడినుంది. ఈయన ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నాడు ఏముంది ఇక్కడ?
40 దినములు.
40 దినాలంట రాత్రి పగల్లో ఉపవాసం ఉన్నట్టు మేమట ఒక శోధకుడు వచ్చి ఆయన్ను శోధిస్తా ఉన్నాడు. ఏమంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకోమన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? మనుషుడు రొట్టు వలన మాత్రం కాదు.
వలన మాత్రం.
అంటే ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యం అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం కూడా ప్రార్థన చేస్తే అనేకమైన అద్భుతాలు మన జీవితాల్లో మనం పొందుకుంటూ ఉంటాం. ఇది మొదటి మాట. రెండవది ఏంటంటే నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యం. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. లూకా సువార్త 6:12. దొరకలేదా? పేజ్ నెంబరు 55.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు
ఆ దినములందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి
కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
రాత్రి గడిపిన. ఎవరండి నాకు గడుపుతా చెప్పట్లేదు. యేసు ప్రభువారంట కొండకు వెళ్ళి ప్రార్థన చేయుటకు రాత్రంతా కూడా గడిపాడు.
రాత్రి గడిపెను.
మనకైతే ప్రార్థనలో మోకరిస్తుండగానే ఆవలింతలు వచ్చేస్తాయి. ఫోన్ పట్టుకుంటే ఆవలింతలు రావు, గుసాడుకుంటే ఆవలింతలు రావు. కానీ ఎప్పుడు వస్తాయి ఆవలింతలు? బైబిల్ తీసినంటనే ప్రార్థన చేయాలంటే మనకు ఆవలించేస్తాయి. అందుకే దేవుడు ఏమనంటే నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యం. యేసు ప్రభు లాంటి వాడు ఈ లోకరక్షకుడు అయ్యుండి ఆయనే రాత్రులు నిద్ర లేకుండా ప్రార్థన గడిపాడు. మనకు ఒక్క రాత్రి నిద్ర లేకపోతే మళ్ళా పనికి వెళ్ళలే, లేస్తే మళ్ళా లేకలే. అందుకే యేసు ప్రభు వారి శిష్యుడు అంటాడు, శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే అన్నాడు.
సిద్ధమే.
మళ్ళీ కుంగదీసేది ఏంటంటే శరీరం. కనుక ఈ రాత్రి మనం కూడా నేర్చుకోవలసిన విషయం ఏంటంటే ప్రార్థన కంటే, అంటే నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యము. అయితే మూడవది, పేరు ప్రతిష్టల కంటే ప్రార్థన ప్రాముఖ్యం.
అవును.
దేనికంటే పేరు ప్రతిష్టల కంటే ప్రార్థన ప్రాముఖ్యం.
పేరు ప్రతిష్టలు. ప్రార్థన.
యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనం రాయబడిన మాట.
రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవచ్చున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు దుద్దరనున్న కపెర్నహూమునకు పోవుచుండిరి.
సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు దోణెక్కి సరిపోతుంది. చూడండి, రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకోబోచున్నాడని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళాను.
కొండకు ఒంటరిగా
మరి యేసు ప్రభు వారు ఎవరు పట్టుకున్నారండి? అక్కడ ఉన్న యూదులు ఏం చేస్తున్నారని చెప్తా, ఇంకా కింద వచ్చిన పై వచనంలో ఉంటుంది. అక్కడ పట్టుకోవాలని ఉంటారు. వెంటనైనా పేరు ప్రతిష్టలు కోరుకోలేదు. ఆయన పేరు ప్రతిష్టలు కోరుకోలేదు, ప్రార్థనే కోరుకున్నాడు. కొండకి వెళ్ళాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఈ రాత్రి మనం కూడా అట్టి రీతిగా దేవుని సన్నిధిలో ముందుకు వెళ్తే మనకైనా ఎంతైనా ఆశీర్వాదం దేవుని సేవకుడిగా తెలియపరుస్తాం. రెండు మాటలు అయినండి.
మూడు మాటలు.
మొదటిది ఏంటి?
ఆహారం కంటే
ఆహారం కంటే ప్రార్థన
నలుగురు పాత్రలు నాలుగు
ప్రాముఖ్యము. నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యము.
ప్రాముఖ్యం.
పేరు ప్రతిష్టల కంటే ప్రార్థన ప్రాముఖ్యము.
ప్రార్థన
నాలుగవది, అలసట తీర్చుకునే కంటే ప్రార్థన ప్రాముఖ్యం.
ప్రాముఖ్యం.
ఈ మాట మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. మత్తయి సువార్త మార్కు 6:31.
అప్పుడు ఆయన మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకునుడని చెప్పెను.
అప్పుడు ఆయన ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంతసేపు చెప్పెను.
ఏలయనగా అనేకులు వచ్చుట పోవుచు నుండినందున భోజనం చేయుటకునను వారికి అవకాశం లేకపోయెను.
ఎలనగా లేకపోయాను. చూడండి, సరిపోదండి.
కాగా వారు
అలసట తీర్చుకున్నాడు కంటే ఏంటండి ప్రార్థన ప్రాముఖ్యం. ఇక్కడ ఏం రాయబడుతుంది అంటే అనేక మంది వచ్చారు, అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నారు. మరి జరిగింది ఏంటి మనం చూస్తా ఉంటే అక్కడ రాయబడిన మాటలు చూడండి. అక్కడ తీర్చుకునే కంటే ఎలాంటిగా అనేకులు వచ్చి పోచుండి భోజనం చేయటకైనాను వారికి అవకాశము లేకపోయింది. భోజనం చేయడానికి కూడా అవకాశం లేదు. మనము అలసిపోతే ఏం చేస్తాం తెలుసా? ఎలా అలసిపోయాను, ప్రార్థన వద్దులే అనుకుంటా. ఏమనుకుంటామండి? ఇవాళ మేము అలసిపోయాము, ప్రార్థన వద్దులే అనుకుంటాం. మరి మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? ఒకవేళ మనం అలసిపోతున్నామా దేవుని సన్నిధిలో? ఒకవేళ అట్టి రీతిగా మనం ఉంటామంటే సరి చేసుకునే అవకాశం కనుక సరి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎన్ని మాటలు అయినండి?
నాలుగు.
నాలుగు మాటలు ఏంటయ్యి? ఒకటి, ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యము, నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యము, పేరు ప్రతిష్టల కంటే ప్రార్థన ప్రాముఖ్యము, అలసట తీర్చుకున్నట్టు కంటే ప్రార్థన ప్రాముఖ్యము. ఐదవది, స్వస్థపరచుట కంటే ప్రార్థన ప్రాముఖ్యం. ఈ మాట లూకా సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనాలు. లూకా సువార్త 5వ అధ్యాయం 15, 16 వచనాలు.
అయితే ఆయన గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకు తమ రోగములను కుదుర్చుకునుటకును కూడి వచ్చుచుండెను.
బహుజన సమూహములు ఆయన మాట వినుటకు కూడి వచ్చుండెను.
ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను.
అరణ్యములు గెలుచుండెను. ఇంకా ఆయన ప్రార్థన చేయటకు అరణ్యంలోకి వెలుచుండెను.
ఒకడాయనను వధించి
చూడండి, ఏంటంటే స్వస్థపరచుట కంటే ప్రార్థన ముఖ్యం. ఇప్పుడు జనాలకి ఉపవాసం ప్రార్థన ఉందంటే ఎవరు వెళ్తారా? అక్కడెక్కడ స్వస్థలు జరుగుతున్నాయని అనుకోండి, లైన్ కట్టేస్తారు. మనిషికి ఏం కావాలి? స్వస్థతలు కావాలి. ఇప్పుడు మనిషి ఇప్పుడు లాజరు చచ్చిపోయాడు, మళ్ళీ చచ్చిపోయాడు లేదా? యేసుప్రభు బ్రతికించాడు, మళ్ళా చనిపోయాడు. మనిషికి స్వస్థత వచ్చినా ఏదో రోజు చచ్చిపోతాం, ఏదో రోజు ఎదురు అవుతూ ఉంటాం. కానీ ప్రార్థన మళ్ళీ ఏం చేస్తుందంటే పరలోక రాజ్యం మనం చేరుస్తుంది. ప్రార్థన శక్తి ఏం చేస్తుందంటే మనకి లోకంలో నుండి పరలోకానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎన్నైనాయండి? ఐదైనాయి. ఆరవది, శిష్యులంట సహవాసం కంటే ప్రార్థన ముఖ్యమంట. శిష్యుల సహవాసం కంటే ప్రార్థన ప్రాముఖ్యం. మార్కు సువార్త 6వ అధ్యాయం 46వ వచనం చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 46వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయం 46వ వచనం.
ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
కొండకు వెళ్ళెను.
సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రం మధ్య ఉండెను. ఆయన ఒంటరిగా
చూడండి, తన శిష్యులు వెంటనే చదవమది ముందు తన శిష్యులది
ఆయన వారిని వీడుకొలిపి తన శిష్యుల వెంటనే బలవంతము చేసెను.
ముందు కాదు ముందుది.
ఆయన జనసమూహమును పంపివేయినంతలోనే దోణి ఎక్కి అద్దరనున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
చేసెను.
ఆయన వారిని వీడుకొలిపి
చూడండి, ఆయన వీడుకొల్పి ప్రార్థన చేయుటకు కొండకి వెళ్ళాడు.
ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
శిష్యులు అందరినీ విడిచిపెట్టి సహవాసం కంటే నా ప్రార్థనే ముఖ్యమన్నాడు. శిశువులతో ఉండడం కంటే దేవునితో నా ప్రార్థన చేయడమే ముఖ్యం అనుకున్నాడు. ఈరోజు మనుషులకి ఏం కావాలి? మరి ఏదైనా చేస్తే నలుగురు చూడాలి, మరి ఏదైనా చేస్తే నలుగురు తెలియాలి. కానీ ప్రార్థన ఎప్పుడు కూడా మనల్ని ఒంటరిగా విడిచిపెట్ట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఏడవది ఆఖరిది ఏంటంటే ప్రభువు పరలోకంలో చేర్చున్నది కూడా ఏంటో తెలుసా? ప్రార్థనే. ఏంటండి?
యేసు ప్రభువారు పరలోకంలో చేస్తున్నది ఏంటంటే ప్రార్థనే. మీరు అలా చెప్తున్నారు పాస్టర్ గారు, పరలోక రాజ్యంలో ప్రార్థనే చేస్తూ ఉంటారని మీరు అలా చెప్తున్నారంటే, వాక్యం చెప్తుంది రోమపత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. 8వ అధ్యాయం 34వ వచనం.
శిక్ష విధించువాడెవడు చనిపోయిన క్రీస్తు యేసే.
క్రీస్తే కదా.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
అంతేకాదు, చూడండి, ఎవరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన? అంటే విజ్ఞాపన ఏంటి చెప్పట్లేదు.
ప్రార్థన.
విజ్ఞాపన అంటే ప్రార్థన. ఎవరి కొరకు?
మన కోసం.
మన కొరకంట. భూమి మీద నా బిడ్డలు ఎలా ఉన్నారు, భూమి మీద నా బిడ్డలు ఏ విధంగా జీవిస్తున్నారు అనంట దేవుడంట తండ్రికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? మనందరినీ కూడా ఆయన రాజ్యంలో ఉంచాలని, ఆయన సహవాసంలో మనం ఉంచాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. కనుక ఈ రాత్రి మనం కూడా అట్టి రీతిగా సిద్ధపడితే ప్రభు మనల్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. కనుక అట్టి రీతిగా మన బ్రతుకులు, మన జీవితం సరి చేసుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించిన గాక.
ఆమేన్.
ఎన్ని మాటలు చెప్పానండి? 7 మాటలు. మన యొక్క అంశం ఏంటి చెప్పాను?
ఆహారం కంటే ప్రార్థన.
కాదు, ప్రార్థన ప్రాముఖ్యత. అంశం ఏంటంటే ప్రార్థన ప్రాముఖ్యత. అందులో 7 మాటల్లో ఆహారం కంటే ప్రార్థన ప్రాముఖ్యమని, నిద్ర కంటే ప్రార్థన ప్రాముఖ్యమని, పేరు ప్రతిష్టల కంటే ప్రార్థన ప్రాముఖ్యమని, అలసట తీర్చుకున్న కంటే ప్రార్థన ప్రాముఖ్యమని, స్వస్థపరచుట కంటే ప్రార్థన ప్రాముఖ్యమని, శిష్యుల సహవాసం కంటే ప్రార్థన ప్రాముఖ్యమని పరలోకంలో యేసు ప్రభు కూడా చేసేది ప్రార్థన తెలియపరచం. కనుక ఈ ప్రార్థన విజ్ఞాపన మనం కూడా నవర వేసుకుని మన బ్రతుకులు మార్చుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించిన గాక.
ఆమేన్.
ఆమేన్.